హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మనం రెండవ శనివారం సెలవు ఎందుకంటే, second Saturday holiday ఎందుకు అయితే ఈ ఆసక్తికరమైన కథను వినండి. భారతదేశంలో కొన్ని పర్టిక్యులర్ డిపార్ట్మెంట్లలో రెండవ శనివారం సెలవు ఇస్తారు. సెలవును ఆస్వాదించే వారిలో చాలామందికి ఎందుకు సెలవిస్తున్నారనే అవగాహన కూడా ఉండకపోవచ్చు. దీని వెనుక ఒక పెద్ద స్టోరీ ఉంది. సెకండ్ సాటర్డే హాలిడే ఉంటుంది. అందరూ ఈ హాలిడేని సరదాగా గడుపుతారు. నెలలో వచ్చే రెండవ శనివారం కోసం ఎదురు చూస్తారు. కానీ ఎంతమందికి ఈరోజు ఎందుకు సెలవిస్తారో తెలుసా? చూద్దాం. మరిన్ని వివరాలకు నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే తెలుగు పాఠాలకు మూడో తరగతి నుంచి పదవ తరగతి వరకు మీకు అవసరమైనటువంటి తెలుగు పాఠాలకు సబ్స్క్రైబ్ చేయగలరు. చూద్దాం. ఇండియాలో రెండవ శనివారం సెలవు దినముగా ప్రకటించడం వెనుక ఒక ఆసక్తికరమైన స్టోరీ ఉంది. అదేమిటంటే, పంతొమ్మిదవ శతాబ్దంలో ఓ బ్రిటిష్ అధికారి దగ్గర చాలా నిజాయితీగా పనిచేసే సహాయకుడు ఉండేవాడట. అతను సెలవు దినాల్లో మాత్రమే తన తల్లిదండ్రులను కలవడానికి తన గ్రామానికి వెళ్ళేవాడట. అలా కొన్నాళ్ళు జరిగింది. ఇక రోజులు పెరిగే కొద్దీ అతనికి కూడా బాధ్యతలు పెరిగాయట. అంతే, సెలవులు తగ్గిపోయి పని ఎక్కువైపోయిందంట. అలాంటి పరిస్థితుల్లో ఈ నిజాయితీగా పనిచేసే సహాయకుడు తల్లిదండ్రులను చూడడానికి వాళ్ళ ఊరు వెళ్ళడానికి కూడా అయ్యేది కాదట. అలాంటి పరిస్థితుల్లో కొడుకుని చూడడానికి తల్లిదండ్రులు వచ్చారట. తమ కొడుకుని సెలవు ఇచ్చి తమతో పంపమని ఆ అధికారికి అడగడానికి వచ్చారు. తన దగ్గర పనిచేసే సహాయకుడికి తల్లిదండ్రులను కలవడానికి కూడా సమయం దొరకలేదన్న విషయం అప్పుడు ఆ బ్రిటిష్ అధికారికి తెలిసిందట. తన వద్ద ఎంతో నిబద్ధతగా నిజాయితీగా పనిచేస్తున్న సహాయకుడిని చూసి అతనిని మెచ్చుకోకుండా ఉండలేకపోయాడట. ఇక అప్పటి నుంచి ప్రతీ నెల రెండవ శనివారం సెలవు దినంగా, అంటే సెకండ్ సాటర్డే హాలిడేగా ప్రకటించారట. బ్రిటిష్ ప్రభుత్వం అధికారికంగా సెలవు దినముగా ప్రకటించింది. అయితే ఈ సంప్రదాయాన్ని భారత ప్రభుత్వం కొన్ని ప్రధానమైన విభాగాల్లో అమలు చేస్తుంది. మొత్తానికి రెండవ శనివారం అంటే సెకండ్ సాటర్డే సెలవును